నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర మండలంలోని నూత్పల్లి ఉన్నత పాఠశాల సోషల్ స్కూల్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న సామల గంగాధర్ పదవి విరమణ కార్యక్రమాన్ని మంగళవారం నూతపల్లి గ్రామంలోని గురడిరెడ్డి కళ్యాణ మండపంలో సన్మాన సభ ఘనంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ డొంకేశ్వర్ మండల విద్యాశాఖ అధికారి రామకృష్ణ సభ అధ్యక్షతన వహించగా ముఖ్య అతిథిగా పీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి కిషన్, నిజామాబాద్ జిల్లా గజెటెడ్ ప్రధానోపాధ్యాయులు సంఘం ప్రధాన కార్యదర్శి గోపికొండ నరేష్, నందిపేట్ మండల అధికారి Avadhuta Gangadhar, Donkeshwar school complex H M Suresh Kumar, Gutta social school complex H M Draupadi Kumar పాల్గొని సన్మాన గ్రహీత సామల గంగాధర్ పేరుతో జిందం నరహరి రూపొందించిన సన్మానం ఆవిష్కరించారు.
పద్ధతి కొనసాగితే ధర్నాకు అవసరమైతే పోరాటానికి కూడా ప్రభుత్వం మీద వెనుకకు రామని చెప్పేసి ఈ సందర్భం మీ అందరికి తెలియజేస్తూ, మరి రిటైర్మెంట్ వాళ్ళకు కూడా తొమ్మిది నెలల నుంచి డబ్బులు ఇంకా అసలేవు. మా గంగన్నను చూస్తే ఇప్పుడు డబ్బులు వస్తాయి. మా మనవడు మనవరాలు ఇద్దరు కింద ఆ చిన్న చిన్న నోట్లను మా జిందం నరహరన్న పెట్టిన నోట్లు కాదు. నాడు ఇట్లా ఒకళ్ళు పడకపోతే, ఒకటి నాడు ఒకళ్ళు సెలవు అయితే రెండు నాడు ఇట్లా మాకు పడకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఒక మూడు వందలు మూడు వందల యాభై మంది ఉపాధ్యాయుల జీతాలు ఆగిపోయే సందర్భం ఉన్నది. అక్కడ మా ప్రధాన కార్యదర్శి అక్కడనే ఉన్నాడు. టోకెన్ నెంబర్లు ఇవ్వడానికి ఇబ్బంది పెడుతున్నారు. ఒకవేళ అదే ఇబ్బంది అదే కొనసాగితే మేము ధర్నాకు కూడా వెనకకు రాము సార్, మరి కొద్దిగా ప్లీజ్ ఏ విధంగా చేయండి అంటే అప్పటికప్పుడు కలెక్టర్ ఆఫీసు సిబ్బంది డిటిఓ గారికి ఫోన్ చేసి ఆ టోకెన్ నెంబర్లు ఇప్పించిన విషయం మీ అందరికి తెలియజేస్తున్నా. ఆ రకంగా పిఆర్టీ సంఘం పనిచేస్తుంది. పిఆర్టీ సంఘం ఒక్కడే ఒక సంఘము ఆ రకంగా మనం కలెక్టర్ దాకా పోయి మాట్లాడే సత్తా ఉన్న సంఘం అనే సంగతి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఆ రకంగా మేము పనిచేస్తాం. మీరు అందుకోసం ఏ విధమైన ఇబ్బంది ఉన్నా, ఏ రకమైన ప్రాబ్లం ఉన్నా చేసేది, తిట్లు పడేది రెండు కూడా పిఆర్టీ సంఘం వస్తున్నా. ఇంకా ఏదేమైనా ఉపాధ్యాయుడు రిటైర్మెంట్ అయితే ఈ రకమైన వాతావరణం, ఈ సంతోషం అనేది ఉంటుంది. మరి మన డొంక మన డొంకేశ్వర మండలం, నందిపేట మండలంలో రిటైర్ అయితే ఇంకా కొద్దిగా సంతోషం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ బంగ్లా మీద కూడా ఉంటుంది మన కార్యక్రమం. అతని కొడుకులు మరి కోడళ్ళు మంచిగా చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి పిఆర్టీ సంఘం అంటే మీకు ఒక విషయం తెలియజేస్తా. చాలా మంది అనుకుంటారు సంఘం ఏం చేస్తుంది, అదేం వస్తుంది ఇదేం వస్తుందని. నిన్న జరిగిన ఒక విషయం మీకు తెలియజేస్తా. చాలా ఒక్క నిమిషం మీరు వినండి. నిన్న ఒక రెండు మండలాల జీతాల విషయంలో జీతాలు ఇయ్యము, లేట్ అయింది, ఇంకేదో ప్రాబ్లం అని చెప్పి అక్కడ ఉన్న ఏటీఓ డిటిఓ మాకు ఇబ్బంది పెట్టిన క్రమంలో నేను రిటైర్మెంట్ ఫంక్షన్ పోతున్నా. మా ప్రధాన కార్యదర్శి కిషన్ చెప్పిన, కిషన్ నువ్వు అక్కడికి డిటిఓ ఆఫీస్కో అక్కడ ఉండు అని చెప్తాను. గంట గంటన్నర అక్కడనే ఉన్నాడు. ఆ పని చేయించే క్రమంలో నేను డైరెక్ట్గా తిరునగర్ సురేష్ గారికి, మా మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొండ రాజేశ్వర్ గారికి, రామరెడ్డి గారికి, నందిపేట మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు భూషణ్ గారికి, రమేష్ గారికి, మరి భోజనం గారికి, ప్రసాద్ గారికి, ఆలూరు మండల ప్రధాన కార్యదర్శి శివప్రసాద్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నడుపుతున్నటువంటి మా మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి, మాజీ ఉపాధ్యక్షుడు, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు మా జిందం నారాయణ గారికి, సదానంద గారికి, సుభాష్ అన్న గారికి.